ఇంతకుముందు గొల్లవంతిప్పలో జరిగిన జాతర గురించి నేనైతే చెప్పాను కదా! అసలు జాతర ఎలా జరిగిందో ఈ షార్ట్‌లో చూసేయండి. అమ్మవారు జాతర అంటేనే ఫస్ట్ ఉండేది గరగలు కదండీ! గరగ నృత్యాలతో అయితే ముందు అమ్మవారి ఊరేగింపు చాలా బాగా అయితే స్టార్ట్ అయిందనమాట. గరగ వాళ్ళు నృత్యాలు చాలా చాలా బాగా చేస్తారండి. వీళ్ళకి మంచిగా ఆ స్టెప్ వేయడానికి డప్పులు కొట్టే వాళ్ళు చాలా అయితే ముఖ్యం. వాళ్ళతో పాటు ఇందులో మెయిన్ అట్రాక్ట్‌గా రెడ్ కలర్ శారీస్‌తో కోయ డాన్స్ చేసినట్టు వాళ్ళనైతే పెట్టారనమాట. ఒకవైపు కోయ డాన్సులు, ఒకవైపు గరగలతో అమ్మవారి ఊరేగింపు అయితే చాలా ఘనంగా అయితే మొదలైపోయింది. అలాగే జాతర అనగానే ఫస్ట్ ఉండేది శక్తి వేషాలు, అలాగే ఆకాశంలో పేలే రకరకాల తారాజువులు. ఇక జాతర అంటేనే ఉండేది కుర్రవాళ్ళ సందడి. కేరళ డప్పులైతే మరీ విశేషంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెడుతున్నారు. ఇక్కడైతే అమ్మవారి గరగలన్నింటినీ కూడా పూరిగుడి దగ్గర పెట్టారు. ఒకవైపు కోయ డ్యాన్సులు, ఒకవైపు కుర్రాళ్ళ జోరు, మరోవైపు శక్తి వేషాలు. అసలు ఆ జాతరంతా కూడా మంచి హోరుగా చాలా చాలా బాగా అయితే జరిగిపోయిందండి. కేరళ డప్పులు ఒకవైపు, అలాగే గరగ నృత్యాలు ఇంకోవైపు, శక్తి వేషాలు మరొక వైపు, కుర్రవాళ్ళ సందడి. ఇలా సరదా సరదాగా రాత్రంతా కూడా అమ్మవారి ఊరేగింపు చాలా ఘనంగా అయితే నిర్వహించారు. ఇవన్నిటిని చాలా బాగా అయితే ఒక వీడియోలో ఎడిట్ చేసి గుడికి సంబంధించిన గ్రూప్‌లో అయితే వచ్చిందండి. చాలా బాగుంది కదా!